ఏమండి, ప్రశ్నించడం తప్పు కాదు, తెలుసుకోవాలనుకోవడం తప్పు కాదు, కానీ తప్పు పట్టాలని ప్రశ్నించడం తప్పు. యేసుప్రభుని అదే చేశారు. గత కాలంలో ఆయన భూమి మీద బ్రతుకున్న దినాల్లో ఆయన ఎక్కడ తప్పుకు దొరుకుతాడా అని వెతికేవాళ్ళు, ఆయన వెనక తిరిగిన వాళ్ళు చాలామంది లేకపోలేదు. కనుక తప్పులు పట్టాలని, నేరస్థాపన చేయాలని అనుకోవటం కాదు గొప్ప, నిజం తెలుసుకోవాలి అన్న ఒక ఆశ మీలో ఉండాలి. ఏది నిజం? ఎందుకంటే గలిబిలి చేసేవాళ్ళు, మిమ్మల్ని అభ్యంతరపరిచేవాళ్ళు, ఏది నిజమో ఏది అబద్ధమో తెలియకుండా మిమ్మల్ని మభ్యపెట్టేవాళ్ళు, బైబిల్లోనున్న మాటలే చూపించి మిమ్మల్ని త్రోవ మళ్ళించేవాళ్ళు చాలామంది అయిపోయారు ఈరోజు. ఎవరు ఎంతమంది ఉన్నా మీ దగ్గర ఉందకి ఒక పవిత్రమైన గ్రంథం బైబిల్, అందులో సత్యం ఉంది. అది మీరు చదవండి. అది మీరు చదవకపోబట్టే వీటన్నిటినీ మీరు నమ్మాల్సి వస్తుంది. ఆ చదవటంలో మేము మీకు సహకరించామంతే. ఏంటి, ఇదిగో నాయన ఇక్కడ ఇది ఉంది, ఇక్కడ ఇది ఉంది, ఇక్కడ ఇది ఉంది, అనేక ఆధారాలు, రుజువులు. యేసు ప్రభువే తాను లేచిన తర్వాతట నేను లేచాను అనడానికి రుజువులు చూపించుకున్నాడటండి ఆయన యోహాను సువార్తలో మాట్లాడుతూ, అలాగే అపోస్తుల కార్యంలో మొదటి అధ్యాయంలో అనేక రుజువులు కనుపరుచుకున్నాడట. ఏ అంటే అప్పటికీ వాళ్ళలో చాలామంది సందేహం, ఏంటి ఇంతకీ యేసు ప్రభువేనా, సిలువేయబడి చచ్చిపోయాడు కదా ఈయనేనా, ఇలా అనుకునేవాళ్ళు, సందేహించేవాళ్ళు లేకపోలేదు. అప్పుడు రుజువులు చూపించాడు ఆయన. ఎక్కడుంది చూడండి, అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయం 3వ వచనం చూడండి.
మూడవ వచనం. ఆయన
అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయం 3వ వచనం.
మూడవ వచనం. ఆయన శ్రమపడిన తర్వాత 40 దినముల వరకు వారికి
శ్రమపడిన తరువాత 40 దినముల వరకు వారితో వారి కనబడుతూ
అగపడుచు దేవుని రాజ్య విషయములను గురించి బోధించుచు
దేవుని యొక్క రాజ్య విషయములను గూర్చి బోధించుచు అనేక ప్రమాణములను చూపి, రుజువులను చూడండి, ఫుట్ నోట్లో ఏముంది, రుజువులు, ఎవిడెన్సెస్, ఆధారాలు అంటారు దాన్ని.
అనేక ప్రమాణములను పుట్నోట్లో రుజువులను
అనేక ప్రమాణములను చూపి వారికి తన్ను తాను సజీవునిగా కనుపరుచుకొనెను.
వారికి కనపరుచుకుని.
సజీవునిగా, ఎందుకంటే ఏమంటే వాళ్ళకి చూపించాలా? ఎవరికి చూపించాడు? తాను కావాలి అని తన దగ్గరకు వచ్చిన వాళ్ళకే రుజువులు చూపించారు. కానీ మిగతా ప్రపంచంలో వాళ్ళందరికీ రుజువులు చూపించుకోవాల్సిన అవసరత, కర్మ ఆయనకు లేదు. నమ్మరు చాలామంది. నమ్మకపోతే ఏం చేయాలి? నేను నమ్మనండి యేసుప్రభు లేచాడని. అయితే పో, నమ్మడం మానే, నేను నమ్ముతున్నాను.
ఏమండి, నువ్వు నమ్మకపోతే మానేరా. నిన్ను నమ్మమని బలవంతం చెయ్యం మేము. నమ్మడానికి రుజువులు చూపిస్తున్నాం, రుజువులు. మతోన్మాదులు ఈ మధ్యన యేసుక్రీస్తు వారు పుట్టుక గురించి మాట్లాడుతున్నారు. ఆ డేట్ ఆఫ్ బర్తే బైబిల్లో లేదు, ఆయన పుట్టాడని ఎలా రా మరి పండగలు చేసుకుంటున్నారు అని ప్రశ్నించే ఈ దొంగల మతోన్మాదక శక్తులకు రేపు చెంప చెళ్ళు మనిపించే ఒక సమాధానం ఇవ్వబోతున్నాను సవాలుతో. అదిగో అదే. ఏమండి, రేపు సాయంత్రం మాట్లాడతాను దీనికోసం. తన పుట్టుక తేదీయే తెలియని మనిషి, తన పుట్టుక తేదీ, మీరు పుట్టిన డేట్ ఆఫ్ బర్తే మీకు తెలియదురా. ఇక క్రీస్తు డేట్ ఆఫ్ బర్త్ నువ్వు ప్రశ్నిస్తావు? క్రీస్తు డేట్ ఆఫ్ బర్త్ నువ్వు ప్రశ్నిస్తావా? ఎప్పుడు పుట్టాడు, ఏ రోజు పుట్టాడు వినరా, రేపు విను. రే మతోన్మాది. అంటే దేవుడంటే పడనివాడు, క్రీస్తు అంటే భరించలేనివాడు, సహించలేనివాడు, ఏదో నోటుకొచ్చింది మాట్లాడి ఆయన మీద బురద జల్లి ఏదో చెడు చేసేయాలి. ఏమండి, పుట్టలేదు, ఆయన లేడు. ఏమంటే నా ఇంట్రడక్షన్లో వేస్తుంటారు కదండి ఒక్కొక్కసారి, అసలు జీసస్ అనేవాడు మనిషి అనే అని అనట్లేదు. అంటే ఈడు ఒప్పుకోవాలా? ఈడేదో పెద్ద సర్టిఫికెట్ ఇచ్చేవాడా యేసుప్రభు మనిషి అని చెప్పడానికి, లేదు యేసుప్రభు దేవుడు అని చెప్పడానికి? నీ సిఫారసు ఎవడరా అడిగాడు? రే సన్నాసి, ఈ పనికి మాలిన వాళ్ళ సిఫారసులు అవసరమా యేసుప్రభుకి? దేవుడే సాక్షిగా నిలబెట్టాడు. నేను నా కొడుకును పంపాను, నా కొడుకును సమాధి నుంచి లేపాను, నేనున్నాను వెనక అని తండ్రే సాక్ష్యం ఇచ్చుకున్నాడు. ఈ పనికి మాలిన దౌర్భాగ్యులు సాక్ష్యాలు యేసుప్రభుకి అక్కర్లేదు. మన క్రైస్తవులైన వాళ్ళు అయితే కౌంటర్లు వేస్తున్నారు, కౌంటర్లు వేస్తున్నారు. ఏం కౌంటర్లు వేస్తున్నారు? ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ డిసెంబర్ 25 అని చెప్పడానికేమో డేట్ ఆఫ్ బర్త్ బైబిల్లో లేదు కాబట్టి దాని కౌంటర్ ఏం చెప్పాలో అర్థం కావట్లేదు, మిగతావన్నీ టచ్ చేస్తున్నారు. కానీ వాడు అడిగిన దానికి సూటిగా టచ్ చేసి వాడు బ్రెయిన్ బ్లాంక్ అయిపోయే సమాధానం మీలో కొంతమందికి తెలిసే ఉండొచ్చులేండి. ఏమండి, యేసుప్రభు ఎప్పుడు పుట్టాడు ఇప్పుడు వీడికి కావాలన్నమాట. వీడి తేదీ ఇప్పుడు వీడికి చెప్పేయాలి. ఈ నిన్నగాక మొన్న పుట్టాడు, వీడమ్మ నిన్నకాక మొన్న కన్నదీన్ని, ఎప్పుడో 2000 సంవత్సరాల క్రితం పుట్టిన యేసుప్రభు వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఇప్పుడు వీడికి కావాలి. అంటే డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే నమ్మవరా? మీ తాత ముత్తాతల తాత ఉన్నాడు కదా, ఆ డేట్ ఆఫ్ బర్త్ తెలుసా ఈ దౌర్భాగ్యులకి ఎవరికైనా?
ఎందుకంటే ఈడ ముత్తాత డేట్ ఆఫ్ బర్త్ ఈడికి తెలీదు, ఈడ ముత్తాత డేట్ ఆఫ్ బర్త్ ఈడికి తెలీదు. యేసు ప్రభు 2000 సంవత్సరాల క్రితం పుట్టిన ఆయన డేట్ ఆఫ్ బర్త్ ఇప్పుడు ఈడికి కావాలట. చెమట్ల పట్టించేస్తాను రేపు, కంగారు పడకండి. ఎందుకంటే ఇలాంటి దౌర్భాగ్యులను క్రీస్తు జోలికొచ్చిన వాడికి పడాలి కౌంటర్. ఈ క్రైస్తవులందరూ కూడా ఏమండి వీళ్లలో వీళ్ళు కొట్టుకు చచ్చిపోతున్నారే తప్ప వీళ్ళందరూ సంఘటిత శక్తిగా మారి క్రీస్తు పక్షాన అజ్ఞానముగా మాట్లాడే మూర్ఖుడు నోరు మూయించటం వీళ్ళకి చేత కాదు. ఎందుకంటే దాన్ని కౌంటర్ ఇవ్వలేకపోతున్నారు. ఎందుకంటే ఒక పక్క చూస్తే ప్రపంచం అంతా డిసెంబర్ 25న పండగ చేస్తుంది, మరి కొంతమంది క్రైస్తవులేనే ఆ డేట్ ఆఫ్ బర్తే తప్పు, అసలు యేసుప్రభు డిసెంబర్ 25 పుట్టలేదని వీళ్ళు వీళ్ళకి గొడవలు. అరే నాన్న, ముందు మీ మధ్యన గొడవలు ఆపండి రా. మొదటి నుంచి మనం చెబుతుంది అదే, ముందు మీలో మీరు గొడవలు పడ్డం కాదు, బైబిల్ జోలికి వచ్చినవాడు నోరు ముయించు సవాల్. అలాంటి ఎవడని వస్తే బాగుండండి సవాల్కి. మనం సవాలు చేయలేదంటారు, డిబేట్కి వెళ్ళలేదంటారు, ఏమండి ఏం చేయమంటారా? మరి ఇప్పుడు కూడా సవాలుకి పిలుస్తున్నాం కదా. నేను పబ్లిక్ మీటింగ్లో వెళ్ళే ప్రతి చోట సవాలు విసురుతున్నాను. నా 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 ఏమంటారు దాన్ని, నా ఇంట్రడక్షన్లోనే సవాలు ఉంది. ఎందుకైతే నా గొప్ప కోసం వేయట్లేదు అది. బైబిల్ తరపున విసురుతున్న సవాల్. BOUI పెట్టే టర్మ్స్ అండ్ కండిషన్స్కి నిలబడి ఓడించు, మమ్మల్ని గెలిచేయి, బైబిల్ వదిలేస్తాను. ఏమండి ఇవి సవాళ్ళు కాదు. మరి వీళ్ళకి ఏంటి సవాళ్ళు? చెప్పాను కదా చాలాసార్లు, గంటల తరబడి కూర్చోవటం, దీనికి ఒక టేబుళ్ళు, మైకులు, గంటల తరబడి బాతాకాని బాతాకాని సోది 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 మాట్లాడి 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 ఆ చివరకు తేలిన ఫలితార్థం ఏంటంటే నిల్, శూన్యం. మరి ఎందుకు ఎంతసేపు కూర్చున్నారు ఈ డిబేట్లు వీళ్ళకి? ఇది గొప్ప, ఈ డిబేట్ చేస్తే గొప్ప. ఎవడరా చెప్ప డిబేట్ చేసాడు గొప్పోడని? గెలిచినోడు రా గొప్పోడు. అలా గెలిచినోడు చూపించు. డిబేట్లు చేయటం కాదు గొప్పతనం అంటే. మాట్లాడడానికి ఎవడైనా వస్తాడు, సోది మాట్లాడడానికి. మాట్లాడడం గొప్ప కాదు, ఎవడైనా మాట్లాడగలడు, నోరున్నోడు ఎవడైనా మాట్లాడతాడు. ఒప్పించటం, వాడి నోరు ముయించటం, ముయించాలి అంటే దాని క్రమం ఒక పద్ధతి ప్రకారంగా ఫైట్ చేయాలి. అది తెలియక ఎవరితో పడితే వాడితో వెళ్ళిపోవడం, వాడు గ్రంథాల కోసం మాట్లాడేయడం, ఆడు వీడి గ్రంథాల కోసం మాట్లాడడం, ఒకరినొకడు తిట్టుకోవటం, చివరికి రెండు వర్గాల మధ్య వైరాన్ని పెట్టడం. ఈ ఇరు వర్గాలు ఏమంటే క్రైస్తవులు ఏమంటారండి, ఏదో పోస్ట్ పెట్టగలరు తప్పించి ఏమండి కొట్టడానికి వెళ్ళరు కదా. కానీ అవతలోళ్ళు పోస్టుతో పాటు ఏమండి నీ పోస్ట్ పీకేయడానికి వస్తాడు ఇంటికాడు.
అలాంటోడు, అలాంటి దేశంలో ఉన్నావు నువ్వు. మరంటప్పుడు నోరు ఎలా పెట్టుకోవాలి? కంట్రోల్. నోరు కంట్రోల్లో పెట్టుకొని శత్రువుని ఎలా జయించాలి తెలివిగా అన్నది ఆలోచించాలి. ఏ ప్రణాళిక ఏది లేకుండా ఏది పడితే అది మాట్లాడేసి, వర్గాల్ని రెచ్చగొట్టేసి, ఇతర గ్రంథాల జోలికి పోయి ఇష్టానుసారంగా మాట్లాడి అవమానించి తీవ్ర క్షమాపణలు చెప్పుకున్నారండి. క్షమాపణలు ఏంటంటే, నా మాటల విధానంలో హైందవ సోదరులు ఏమైనా బాధపడి ఉంటే I'm sorry, చేతులు దండం పెట్టి మరి. ఇస్లాం సోదరులు, ముస్లిం సోదరులు ఏమైనా నా మాటల వాళ్ళు గాయపడి ఉంటే నేను రెండు చేతులు ఎత్తి నమస్కరించి క్షమాపణ పెడుతున్నాను. ఎందుకు ఆ సిగ్గులేని పని? దీనికి డిబేట్ అంటారా? రెచ్చిపోయి చెలరేగిపోయి ఏమంటే మళ్ళీ తిరిగి మళ్ళీ అంటారు, ఒరే మీరు మీసాలు తిప్పుతారు, తొడలు కొడతారు, నీకు ఎలాగా మీసం లేదు, తొడ లేదు, కొట్టవు తెప్పవు, పోనీ గెలిచొస్తావంటే అది లేదు. ఏమంటే పోనీ గెలిచైనా వచ్చావంటే తిరిగి క్షమాపణలు చెప్తావు ఇష్టానుసారంగా వాగేసి వాళ్ళందరూ నిన్ను తనడానికి చంపడానికి వస్తే, నా సోదరులారా మీ గ్రంథం కోసం నేను తప్పుగా మాట్లాడి ఉంటే, మీ గ్రంథంలో ఉన్న స్త్రీల గురించి నేను తప్పుగా మాట్లాడి ఉంటే దయతో నన్ను మన్నించండి. చూడండి, ఉంటాయి సోషల్ మీడియాలో ఉంటాయి చూడండి. ఇదా డిబేట్ అంటారు? తిట్టించుకొని తిరిగి వాళ్ళ కాళ్ళకు లోబడిపోవడమా? చివరికి ఆడదానికి కూడా లోబడిపోయిన వాళ్ళు ఉన్నారండి, అలాంటి వాళ్ళు ఉన్నారు. ఆడవాళ్ళకు కూడా క్షమాపణలు చెప్పిన ఛీ ఏమనాలి, చేతకాని వాళ్ళు అనకూడదు. పనికిమాలి మతోన్మాదుల్లో ఆడవాళ్ళు కూడా రెచ్చిపోయి నోటుకొచ్చినట్టు మాట్లాడుతుంటే వాళ్ళకు కూడా క్షమాపణలు చెప్పారండి. చేతకాని చవటలో ఆడదానికి కూడా క్షమాపణ చెప్పావు నువ్వు. ఆలోచించండి రా. ఈ సమాజానికి ఏమండి తెలివి లేదో, ఆయన మనం బ్రతుకుతున్నది ఈ సమాజం కోసమా, వీళ్ళ మెప్పు కోసమా? నా ఆయన మెప్పు ఎప్పుడూ కూడా క్రైస్ట్ చర్చ్ BOUI మనుష్యుల మెప్పు కోసం పని చేయదో. దేవుని అనుగ్రహం, దేవుని మెప్పు. మీరు పొగిడితే అంత, పొగడపోతే అంత, మీరు మెచ్చుకుంటే అంత, మెచ్చుకోపోతే అంత. మనుష్యుల తుచ్చమైన మెప్పుల కోసం కకృతపడే కాదు BOUI. దేవుని పిల్లలారా, కనుక వాళ్ళు ఏదో మాట్లాడుతుంటారు, ఏదో పిచ్చివాగుడు వాగుతుంటారు. ఆ వాగుడికి ఎలాంటి విరుగుడు వెయ్యాలో తెలుసు మనకి దేవుని పిల్లలారా. కనుక ఈ దుష్టులైన పనివారు కొంతమంది ఉంటారు. వాళ్ళని తెలివిగా ఎదుర్కోవడానికి ముందు నీలో ఏం కావాలి? ఐకమత్యం. చిన్నప్పుడు చదువుకున్నావు ఐకమత్యమే మహాబలం అని. 4 ఆవులు కథ చదువుకున్నావు కదా, పులి తినేసింది. ఏమండి? మరి ఈ చక్కగా మిత్రలాభం, మిత్రభేదం, ఈ కథలన్నీ చదువుకుని ఏంటి నేర్చుకున్నారు మీరు? ఏం నేర్చుకున్నారు బడిలో? బైబిల్ అలాగే అర్థం కాలేదు, కనీసం బడిలో చెప్పిన పాఠాలు కూడా అర్థం కాలేదు.
ఏంటి క్రైస్తవులు అంటే ఒకరి మీద ఒకరు శత్రుత్వం, విరోధం. మనలో మనకి పోరాటాలు అవసరమా? మనలో మనకి గొడవలు అవసరమా? మనలో మనకి కీచులాటలు, మనలో మనకి పోరాటాలు, పోటీలు, డిబేట్లు, ఛాలెంజ్లు ఎందుకర్రా అవన్నీ? అందుకే జయశాలి గారు అన్నారే, క్రైస్తవులతో పోటీలు పడకండి, గెలిస్తే క్రీస్తు విరోధులను గెలవండి. పోనీ అలా గెలవడానికి మనం అంతా కలుద్దామర్రా, ఒక్కటిగా రెండర్రా అంటే వస్తారా వీళ్ళు? కానీ మనకు అటువంటి భేదం లేదండి. We love all. మరలా చెప్తున్నాను, అందరినీ ప్రేమిస్తాను. అందుకే చూడండి, రేపు సెమినార్కి చూడండి, ఇతర సంస్థల వారిని, ఇతర సంఘాల నాయకులను కూడా మనం ఎందుకు పిలుస్తున్నాం? ప్రతి ఏటా సెమినార్లో, జాతీయ సదస్సులో ఇతర సంస్థలకు సంబంధించిన నాయకులు, వాళ్ళు బోధలు ఏమైనా కావచ్చు, వదిలేయండి, కానీ ఒక సంఘీభావాన్ని తెలపడానికి క్రైస్తవులంతా మనం ఒక్కటిగా ఉండాలి అనే ఒక దృఢ సంకల్పంతో ఒక చక్కటి ప్రజల మధ్యకు ఒక సమాచారాన్ని తీసుకుని వెళ్ళడానికి మనం ఎవరెవరో కొత్త కొత్త వాళ్ళని పిలుస్తున్నాం. చివరికి ఏమండి, గతంలో ఎవరండి వచ్చారు? ఆ సోదరిమణి పేరు ఏం పేరు? హిజ్రాగా సేవ చేస్తుంది అంజలి. ఏమండి, మనం ఫోన్ చేశాను, అన్నయ్య నా పుట్టినరోజు అన్నయ్య ప్రార్థన చేయండి అని నా కోసం ప్రార్థన చేశాను. ఓకే తల్లి అని. అంటే సమాజం ఎవరిని గుర్తిస్తుంది గుర్తించలేదని పక్కన పెట్టండి. మనకు అటువంటి తారతమ్యాలు, భేదాభిప్రాయాలు లేవు. అలాంటి సంఘం కాదు మంది. మన వాళ్ళనే వెనకేసుకొని, మన వాళ్ళని పొగిడి, మనతో అనుకూలంగా ఉన్న వాళ్ళనే ఏమండి వాళ్ళ పక్షాన మాట్లాడే పక్షపాతులం కాదు మనం. అందరినీ ప్రేమతో క్షమించి, ప్రేమించి ఆదరించే వాళ్ళం. అందుకే ఎవరు కొత్త వాళ్ళు వస్తున్నారు నేను చెప్పను, మీరే చూద్దరు కానీ స్టేజ్ మీద ఎవరు వస్తున్నారండి ఈసారి అని చూద్దరు కానీ ఎవరు వస్తారు. కారణం మన లవ్. మేము ఎలాగైతే ప్రేమిస్తున్నామో ఇప్పుడు మీరు ప్రేమించగలరు అన్ని మర్చిపోయి క్షమించి ఈ పోటీలు డిబేట్లు అన్నీ పక్కన పెట్టేసి వదిలేయండి. మీరు మమ్మల్ని అన్నారు, మా పిల్లలు మిమ్మల్ని అన్నారు, ఎవరెవరిని అన్నారు అన్నీ మర్చిపోయి ఒకరినొకరు క్షమించి రండి. క్రీస్తు పక్షాన మనమంతా సువార్త కోసం పోటీ పడతారు. నేను అదే కదా నినాదం ఇచ్చాను. ఏమి ఇచ్చాను? మనలో మనం డిబేట్లు పడ్డం కాదు సోదరులారా. మనలో పోటీ దేనికి ఉండాలి తెలుసా? నువ్వు ఎంతమందిని కాపాడావు, ఎంతమందిని రక్షించావు, ఎంతమందిని క్రీస్తులోనికి నడిపించావు, అది పడదాం పోటీ. నువ్వు 10 అయితే నేను 20, నువ్వు 20 అయితే నేను 50, నువ్వు 50 అయితే నేను 100. అది పోటీ. హెల్దీ పోటీ అంటారు దాన్ని, కాంపిటీషన్. అలా క్రీస్తు సామ్రాజ్యాన్ని విస్తరింప చేయటానికి కదండి మనం అడుగులు వేయాలి ముందుకి. ఎందుకండి ఈ దొంగలు, దుర్మార్గులు, కొందరు క్రూరులైన వాళ్ళు, విరోధులైన వాళ్ళు మన మధ్య వైషమ్యాలను రెచ్చగొడుతున్నారు. రెచ్చిపోకండి మీరు పిల్లలారా, మీరు రెచ్చిపోకండి.
ఎవరు తొందరపాటు చర్యలకి మీరు రెచ్చిపోకండి. ఆ రెచ్చగొడుతున్నాడు అపవాది. అరే మీరే మీరే కొట్టుకు చావండ్రా అంటున్నాడు వాడు. కానీ మీరేం చేయాలి, మనం ఏం చేయాలి? <laughs> ఎవరు మనకు విరోధులు కారండి. ఏదో మనల్ని తిట్టాడని, మన మీద బ్యాడ్గా పోస్ట్ పెట్టాడని, ఏమండి మన మీద వ్యంగ్యంగా మన బొమ్మలు ఏవో చేసి పెట్టాడని, యథార్థంగా దేవుని ఎదురు చెప్తున్నానండి, వాళ్ళు ఎవ్వరి మీద మాకు ఎటువంటి కోపం లేదని. ఎందుకంటే అలా కోపం పెట్టుకుని నేను మాట అంటే నా మాటకు దేవుడి దగ్గర నేను లెక్క చెప్పుకోవాలి, ఆ భయం నాకుంది. కానీ ఈ మాట నేను దేవుని ఎదుట అంటున్నాను అంటే ఎంత విశాలమైన మనస్సుతో అన్ని కోపాలు, మమ్మల్ని అన్నవారిని కూడా మిమ్మల్ని క్షమించి మన్నించి అవి గుర్తుపెట్టుకోకుండా, ఏమండి మంచి విధానంతో మంచి మనస్సుతో రండర్రా, మనమంతా క్రీస్తు సామ్రాజ్యాన్ని విస్తరింప చేద్దాము అని కదా పిలుపునిస్తున్నాం. అలా మీరు ఎందుకు కలవకూడదు? అలా మనం ఎందుకు క్రీస్తు సామ్రాజ్య విస్తరణ కోసం ఆలోచించకూడదు, ప్రణాళికలు వేసుకోకూడదు చెప్పండి? నువ్వు నేను ఎప్పుడు పోటీ పడదాం, ఎప్పుడు ఎవరిని ఓడిద్దాం అన్నది కాదు. క్రీస్తు కాదన్న వాడిని ఎలా ఓడించి గెలుద్దాం. నువ్వు నిలబడతావా? నిలబడు, నీకు ఫుల్ సపోర్ట్. అవసరమైతే నీకు పాయింట్స్ కూడా ఇస్తాం ఆయన కొల్లబడి చేయడానికి. నువ్వు నిలబడు, మాకు గొప్ప కావాలని కాదు, నువ్వు నిలబడిపోని, నువ్వు నిలబడి ఓడించు. ఆయన ఓడించడానికి సంపూర్ణంగా మేము నీకు మద్దతు, సపోర్ట్ ఇస్తుంది క్రైస్ట్ చర్చ్ BOUI. ఏదో గొప్ప మా సంస్థకే రావాలి, మా సంఘానికే రావాలి, ఇటువంటి మాకేమీ లేవు. కానీ ముందు మనలో సఖ్యత కావాలి, ప్రేమ కావాలి, ఒకరినొకరు క్షమించుకోవటం కావాలి. క్రీస్తు అంటారు, ప్రేమ అంటారు, క్రీస్తు క్షమామయుడు, కృపామయుడు, ప్రేమామయుడు అంటారు. మా మీద మాత్రం ద్వేషం చావదు. భలే క్రైస్తవులు కదా. <laughs> దేవుడికి లెక్క అప్పచెప్పుకోండి మీ మనస్సులో ఏముందో. మా మనస్సులో వెరీ క్లియర్, నేను ఓపెన్గా చెప్పాను. మా మనస్సులో ఏం లేదు. ఉంచుకున్నాం అనుకోండి, <laughs> మేము దేవునికి ఉత్తరవాదులం. కాబట్టి ఇప్పటికైనా సోదరులారా, నా క్రైస్తవ సోదరులారా, నా క్రైస్తవ సంఘాలారా, ఈరోజు ప్రపంచ పరిస్థితులు ఎలా ఉన్నా దేశ పరిస్థితులు చాలా తీవ్రంగా పరిణమిస్తున్నాయి. క్రైస్తవ్యాన్ని ఉక్కుపాదంతో అణిచివేద్దామని చూస్తున్నాయి చీకటి శక్తులు. అందుకు చివరికి సినిమాలను కూడా తీసి, ఎందుకంటే నువ్వు ఎన్ని మీటింగులు రా పెడతావు, సినిమా తీచాలు ప్రజల మధ్యకి వెళ్ళిపోద్ది. మనం అనుకున్న విధానాన్ని చివరికి కోట్లు ఖర్చు పెట్టి సినిమాలను తీసి వాళ్ళు అనుకున్న సిద్ధాంతాలను ప్రజల మధ్య, సినిమా అనేది ఒక ఎలాంటిదంటే ఒక మాయ కదా. అది ఎలాంటిదంటే మత్తు లాంటిది, ప్రజల మీద పనిచేసే మత్తు. చివరికి తమ మతం అనే మత్తును సినిమా ద్వారా కూడా రుద్దాలని ప్రయత్నం చేస్తున్నాయి.
అలాంటప్పుడు క్రైస్తవ సంఘాలారా మీరు ఎంతగా ఆలోచించాలి, ఎంతగా కలిసికట్టుగా ఒక్కటిగా ఉండి దేవుని కోసం పని చేయాలి. ప్రణాళిక ఏంటి? మనమంతా కూర్చొని, ఏమండి, మనమంతా కూర్చొని సంఘాన్ని ఎలా కాపాడాలి, క్రైస్తవ్యాన్ని దేశంలో ఎలా నిలబెట్టాలి అని కదా ప్రణాళికలు వేయవలసింది మనం. కానీ నువ్వేంటి నన్ను ఎలా ఓడగొట్టాలి, నన్ను ఎలాగ కూల్చేయాలి, నా సంస్థను ఎలా సర్వనాశనం చేయాలి, నీ సంఘాన్ని ఎలా లేపేయాలి, ఇదా మీరు ప్రణాళికలు వేసేది? సిగ్గుగా లేదా? వద్దర్రా సోదరులారా, వద్దది కరెక్ట్ కాదు. నువ్వు నేను కూల్చుకుంటే కూలిపోయేది ఏంటి? నీ ఇల్లు. మనం పడగొట్టాల్సింది శత్రువు కంచుకోట. శత్రువు కంచుకోటను బద్దలు కొట్టాలి మనం. అంటే కమాన్, మీ ప్రేమ తెలివితో సకల విధములైన అనుభవ జ్ఞానముతో అంటున్నాడు చూడండి ఆ మాట. మీ ప్రేమ తెలివితోనూ సకల విధ, ఫిలిప్పీ పత్రికలు అండి, సకల విధములైన అనుభవ జ్ఞానముతో అంతకంతకు, ఎన్నో వచనం? 9, 10, 7 చూడండి,
9, 11 వచనాలు మొదటి అధ్యాయం.
9, 11 వచనాలు.
మీరు శ్రేష్టమైన కార్యములు వివేచింపగలవారై మొదటి అధ్యాయం 9, 11.
ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయం 9, 11 వచనాలు. క్రైస్తవ సోదరులారా, ఇది మనందరం కలిసి ఆలోచించవలసిన విషయం. ఏంటది?
మీ ప్రేమ తెలివితోనూ
మీ ప్రేమ తెలివితో.
సకల విధములైన అనుభవ జ్ఞానముతో
ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులను బట్టి సకల విధములైన అనుభవంకి వచ్చింది మనకి. క్రైస్తవులను కొట్టడం, సంఘాలను కూలగొట్టడం, క్రైస్తవ్యాన్ని అణిచేయడానికి ప్రణాళికలు సిద్ధం చేయడం, చిరుక సినిమా వ్యవస్థ కూడా వెళ్ళిపోయి కోట్లు ఖర్చు పెట్టైనా సరే ఇక్కడ ఈ మతాన్ని నిలబెట్టాలి, మరొక మతాన్ని కూలదొయ్యాలి అనే ప్రణాళికలు సిద్ధపరచబడుతున్నప్పుడు మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతో కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందవలెనని సంఘాన్ని, క్రీస్తు సామ్రాజ్యాన్ని అభివృద్ధి పరచవా సోదరా సోదరి?
అంతకంతకు అభివృద్ధి పొందవలెననియు,
నా క్రైస్తవ సేవకుడా, సంఘ కాపరి, అంతకంతకు అభివృద్ధి పరచవలనని పొందవలనని
ఇందువలన దేవునికి మహిమయు
ఇందువలన దేవునికి, మనల కన్న తండ్రి అయిన దేవునికి మహిమ స్తోత్రము కలుగునట్లు మీరు యేసుక్రీస్తు వలనైన నీతి ఫలములతో నిండుకొనిన వారి.
స్తోత్రములు కలుగునట్లు మీరు యేసుక్రీస్తు నీతి ఫలములతో నిండుకొనిన వారై,
నీతి ఫలములు అంటే ఏంటి? నీతి ఫలములు ఏంటి చెప్పండి? ప్రేమ, శాంతి, సమాధానం. అవునా? అవునా? ఆత్మఫలాల్లో అవి కూడా ఉన్నాయి కదా. నీతి ఫలములు అంటే అదే కదా. మరి ప్రేమ ఎక్కడుంది? నేనంటే పళ్ళు నూరుతున్నావు, నువ్వు నన్ను కూలదోయాలని చూస్తున్నావు. మొదటే పోయింది, ఫలం పోయింది. ఏమండి? నీతి ఫలములతో నిండుకొనిన, ఏమంటున్నాడు?
నీతి ఫలములతో నిండుకొనిన వారై క్రీస్తు దినమునకు నిష్కపటులను
నిండుకొనిన వారే క్రీస్తు దినమునకు మీలో ఏ లోపాలు లేకుండా నిష్కపటులను నిర్దోషులు కావాలనని నేను ప్రార్థన చేస్తానని పౌలు మహానుభావుడు ప్రార్థన చేస్తున్నాడండి.
నిర్దోషులను కావలెననియు ప్రార్థించుచున్నాము.
ఈరోజు ఈ క్రైస్ట్ చర్చ్ కూడా ఈ క్రైస్తవ్యం కోసం ప్రార్థన చేస్తుంది. ఈ దేశంలో క్రైస్తవ్యానికి ఊపిరి పొయ్యాలి.
ఏమండి, మరొక పక్క క్రైస్తవ్యాన్ని ఊపిరి ఆపేయాలి అని జరుగుతున్న విశ్వ ప్రయత్నాలలో ఎలాగైనా క్రైస్తవ్యం ఈ దేశంలో ఊపిరి పొయ్యాలి అని నినదించలేవా? క్రైస్తవ సంఘమా, క్రైస్తవ సోదరా, క్రైస్తవ సోదరి, నీ డినామినేషన్తో సంబంధం లేదు, నీ ఫెలోషిప్తో సంబంధం లేదు, నీ సంస్థతో సంబంధం లేదు, నీ సంఘంతో సంబంధం లేదు, చివరకు నువ్వు చెప్పించే వాక్యంతో కూడా సంబంధం లేదు. రకరకాల వాక్యాల అది దేవుడు చూసుకుంటాడు, వదిలే. కానీ your Christian, క్రీస్తు అనుచరుడు, క్రీస్తు వెంబడించే ఆయన శిష్యుడు కదా నువ్వు. క్రైస్తవుడు అయితే ఈ మాట నీ చెవిని పడాలి. పిల్లలారా, ఈ మాటను తీసుకుని వెళ్ళండి ప్రజల మధ్యకు. ఈ మాటను ప్రజల మధ్యకు మీరు తీసుకుని వెళ్ళాలి. ఎందుకంటే సంఘాలు వినాలి మన ప్రేమ ఏంటో, మన ఆప్యాయత ఏంటో, క్రీస్తు ఎదుట ఈ క్రైస్తవ్యాన్ని ఈ దేశంలో కాపాడడానికి మనం చేయవలసిన ప్రణాళిక ఏంటో తెలివితో కూడినదై ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడే. ఏనాడో 2000 సంవత్సరాల క్రితం ఈ గ్రంథంలో రాయించాడు అంటే కలుపుకోవా? తమ్ముడు ఫోన్ చేసి ఉదయం అంటున్నాడు ఒక సోదరుడు, రత్నం లింగాల, ఏమని అన్నా, పలానా వాళ్ళని నేను పిలుద్దాం అనుకుంటున్నాను, మీరు యాక్సెప్ట్ చేస్తారా? యాక్సెప్ట్ చేస్తారా ఏంటి నాన్న? యాక్సెప్టెడ్, వెళ్ళు, పిలో అన్నాను. పిలో, వస్తాడాయన, నేను తీసుకొస్తాను, రమ్మను నాన్న, ఎవరొద్దంటారు అంటే we welcome all, అందరినీ మనం స్వీకరిస్తాం, అందరినీ అంగీకరిస్తాం. తిరిగి మమ్మల్ని దూషించిన వారిలోనైనా మా బోధన తప్పన్న వారు ఒకళ్ళు ఎవరైనా ఉండి రావాలి అనుకున్నారు, కమాన్, welcome. దేనికి? పోరాటం కోసం కాదు, క్రీస్తు పక్షాన మనమంతా కలిసి పోరాటం కోసం. నువ్వు నేను కొట్టుకోవడం కోసం కాదు. తర్వాత ఆలోచిద్దాం, వదిలి పక్కన పెట్టి. ఇప్పుడు అది కాదు ముఖ్యం. ఈ దేశంలో క్రైస్తవ్యానికి ఊపిరి పొయ్యాలి అంటే రా, కలు, పక్కన పెట్టే, మిగతావన్నీ పక్కన పెట్టే, నీ పోరాటాలు, నీ బోధలు, ఏమండి వేదాలు, అదే భేదాలు అయినా పక్కన పెట్టేయండి. రా, కలు, రాగలవా? వస్తే నీలో ప్రేమ ఉంది, ఆత్మఫలం ఉంది. మేము పిలుస్తున్నాం, పిలుపునిచ్చాం, రమ్మని. ఎవరినైనా పిలుస్తున్నాం, ఎవరినైనా. As a high command of BOUI, BOUలో ఉన్నతమైన స్థానంలో ఉన్న నేను పిలుపునిస్తున్నాను అంటే ఎవరిని ద్వేషించి కాదర్రా. We love all. అందరినీ ప్రేమించి చివరికి మమ్మల్ని దూషించిన వారిని సైతం we love them. క్రైస్తవ్యాన్ని కాపాడడం కోసం కలుద్దాం మనం. ఎందుకంటే మన తర్వాత తరాల వాళ్ళు బైబిల్ చదవాలి, సువార్త ప్రకటించాలి ఈ దేశంలో. ఎందుకంటే ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగిన దేశం, జనసాంద్రత మన దేశమేనండి. ఇక్కడ నువ్వు ప్రకటించవా క్రీస్తుని? నువ్వు నమ్మిన క్రీస్తు ఇక్కడికి ప్రకటించవా అంటే నీతోనే సమాధి చేసేస్తావా?
దానికి ఒక ప్రణాళిక కావాలి, దాని వెనక మనందరి సహకారం. ఏదో మేము ఒక్కళ్ళమే చేస్తామని కాదు, రా అందరం కలిసి చేద్దాం. పో, నువ్వు ముందుండు, మేము వెనుకుంటాం. నీ పేరు ముందు పెట్టుకో, మేము వెనుకుంటాం. క్రీస్తు సువార్త ఈ దేశంలో జరగాలి. మన గర్భాన పుట్టే పిల్లలు, వారి పిల్లల పిల్లలు క్రీస్తు వాక్యాన్ని ఇక్కడ ప్రకటించాలి. అందుకు ప్రణాళిక వద్దా? భారత రాజ్యాంగాన్ని రాయడానికే ఇంచుమించు ఏమండి 3 సంవత్సరాల వ్యవధి, సుమారుగా 2 సంవత్సరాల 11 నెలల చిల్లర రోజులు, ఇంచుమించు ఇంకొక నెల కలిస్తే 3 సంవత్సరాలు ఒక రాజ్యాంగాన్ని రాయడానికి ఇంత టైం పట్టిందండి అంబేద్కర్ గారికి, ఆయనతో పాటు మిగిలిన సభ్యులకు. 3 years. ఈ దేశం ఎంత పటిష్టంగా ఉందంటే దానికి కారణం ఒక గొప్ప కాన్స్టిట్యూషన్, ఎలిఫెంటైన్ కాన్స్టిట్యూషన్ మనది. మరి అలాంటిది దేశ భవిత కోసం వాళ్ళు ఆ రోజు అన్ని సంవత్సరాలు ప్రణాళికాబద్ధంగా చేశారు. ఈరోజు భవిష్యత్తులో క్రైస్తవ్యాన్ని ఈ దేశంలో కాపాడడం కోసం మనకే భవిష్యత్తు వద్దా? క్రైస్తవ సమాజమా, క్రైస్తవ సంఘాలారా, క్రైస్తవ నాయకులారా, కాపరులారా, పెద్దలారా, మీకు ప్రణాళిక ఏం వద్దా? ప్రణాళిక వెయ్యాలి. కమాన్ వేద్దాం. ఈ మాట వింటే, ఈ మాట మీ చెవిని పడితే కమాన్ రండర్రా. పోనీ మీరు మా దగ్గరికి రావడం మీకు చిన్న చూపా? ఇన్వైట్ అస్, మమ్మల్ని పిలవండి. మీ వేదికల మీదకి అవసరం లేదు, మీతో కలవడానికి మమ్మల్ని పిలవండి, మేమే వస్తాం మీ దగ్గరికి. మాట నచ్చలేదా? అలాగైతే మేము ఏం చేయలేమండి, ఇంకెంతకన్నా ఏం చెప్పాలి చెప్పండి. ప్లీజ్ అర్థం చేసుకోండి, క్రైస్తవ్యానికి ఈ దేశంలో ఊపిరి పొయ్యాలి మనమంతా.